మీ అందరి కోసం ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. మనం ఏదైనా దేవాలయంకి వెళ్ళాలంటే పూలో పళ్ళు ఏదైనా తీసుకెళ్తాం, కానీ ఆ ఢిల్లీలో ఒక దేవాలయంకి మాత్రం వెళ్తే ఇక్కడ మందు బాటిల్నే దేవుడికి నైవేద్యంగా ఇవ్వడానికి తీసుకెళ్తారు. గతంలో కొన్ని దేవాలయాలకు సంబంధించి పాలు, ఆ పళ్ళు, పలహారాలకు సంబంధించి తీసుకెళ్తారు. కానీ ఢిల్లీలో ఒక దేవాలయం ఉంది. ఈ దేవాలయంలో వైన్కి సంబంధించి బాటిల్స్ని దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఆ నైవేద్యం సమర్పించిన బాటిల్ని తీర్థంగా తీసుకుంటూ కూడా ముందుకెళ్తారు. ఒకసారి ఈ దేవాలయం గురించి మనం చూసుకున్నట్లయితే ఢిల్లీలోని Kilkari Baba Bairavnath Mandir, ఇది Pragati maidan కి పక్కనే ఉంటుంది. సో ఈ దేవాలయానికి సంబంధించి ఇటు ఆదివారం, శుక్రవారం, మంగళవారం ఈ మూడు రోజులు మాత్రం ఈ దేవాలయంలో ఆ కిక్కిరిసమైన జనాలతో అయితే ఈ దేవాలయంకి జనాలు వస్తుంటారు. వైన్ బాటిల్స్ సంబంధించి ముఖ్యంగా ఇటు ఢిల్లీ గవర్నమెంట్ అమ్మే ఈ వైన్ షాప్స్లో దొరికే ఈ మందు బాటిల్స్ని ముఖ్యంగా quarter bottle, half bottle, full bottle అంటూ కూడా ప్రతి ఒక్కటిని తీసుకొచ్చి దేవాలయంలో ఆ దేవుడికి నైవేద్యంగా సమర్పించిన తర్వాత మిగిలిన ఈ ప్రసాదాన్ని బయటకు తీసుకొస్తూ బయట ఉన్న వారికి అందరికీ ప్రసాదిస్తూ కూడా ముందుకెళ్తారు. మరి ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటి, ఇవి దేవాలయం తాలూకు హిస్టరీ ఏంటో మరి ముందుగా ముందుకెళ్ళి తెలుసుకుందాం. ఆ ఢిల్లీలో ఈ Kilkari Baba Bairavnath మందిర్కి అయితే ఇప్పుడు హిస్టరీ ఒక తెలుసుకుందాం. ఈ దేవాలయంలో ప్రతి ఒక్కరు తమ కోరికలు నెరవేరిన తర్వాత తమ ఏమైతే కోరికలు కోరుకున్నారో వాటి నెరవేరిన తర్వాత ఈ దేవాలయానికి చేరుకుంటారు. మనం ఇతర దేవాలయాల గురించి ఒకసారి ఆలోచించుకున్నట్లయితే పూలు, పళ్ళు, పలహారాలు ఇట్లాంటి నైవేద్యాలతో ఇటు పులిహోర, దద్దోజనం ఇలాంటి ప్రసాదాలతో దేవాలయానికి అయితే చేరుకుంటారు. కానీ ఢిల్లీలో ఈ భైరవనాథ్ మందిర్ బాబా దేవాలయంకి అయితే ప్రతి ఒక్కరూ మందు బాటిల్స్ అయితే చేరుకుంటారు. మందు బాటిల్స్తో చేరుకొని వారు దేవునికే ఈ మందు బాటిల్స్ ప్రసాదం ఇచ్చిన తర్వాత వాటినే వారు తీసుకుంటూ కూడా ముందుకెళ్ళిన పరిస్థితి మనం చూసుకోవాలి. ఇక ఢిల్లీలోని ఈ Pragati maidan పక్కనే ఈ దేవాలయం ఉంటుంది. దేవాలయానికి అందరూ కూడా చేరుకుంటూ ఇటు దేవునికి ప్రసాదంగా అందించిన తర్వాత ఈ కార్యక్రమం దేవుడిలో జరుగుతుంది. మరి ఈ దేవాలయం హిస్టరీ కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే పురాణాల ప్రకారం ఐదు వందల ఏళ్ళ క్రితమే ఇక్కడ ఈ పాండవులు ఈ ఆలయాన్ని బా కట్టించారని అర్థమవుతుంది. ఇందులో భైరవుని రాతి విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేశారు. దాని తర్వాత నుంచి ఇప్పుడు ఢిల్లీలోని ఇప్పుడు ఆ Pragati maidan పక్కలో అయితే ఈ దేవాలయం ఉంది. ఇక ఈ దేవాలయం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్లయితే అప్పుడు పాండవులున్న సమయంలో దుష్ట శక్తులు ఎక్కువగా వీరిని అరాచాలకు భంగం కలిగించేవారంటూ కూడా స్థానికులైతే చెప్తున్న ప్రకారం మరి శ్రీకృష్ణుని సలహా ప్రకారం పాండవ యువరాజైన భీముడు అలాగే వారణాసికి వెళ్ళి శివుని యొక్క విగ్రహపైన భైరవుడు సహాయం కోరం అయితే జరిగింది. అప్పుడు భైరవుడు అన్ని దుష్టశక్తికి ప్రభువు కాబట్టి అతను రాతి ప్రతిమ అయితే రూపంలో అయితే భీమునికి అందించారు. సో అలా అప్పటి నుంచి ఆ భైరవుడు ఇటు వచ్చిన పరిస్థితి మనం చూసుకోవాలి. అయితే భీమా కొన్ని కారణాల వల్ల చిత్రానికి తనతో పాటు ఖచ్చితమైన గమ్యస్థానానికి తీసుకురాలేకపోయారు. అయినప్పటికీ భగవంతుడైన భైరవుడు పాండవుల అరాచాలను రక్షిస్తానని వరమిచ్చాడు కాబట్టి ఆ విధంగా కిల్కారి బాబా అనే పేరైతే వచ్చింది. ఈ ఆలయానికి ప్రధానంగా ఇటు భక్తులు స్వీట్లు, పళ్ళు, పలహారాలు కాకుండా ముఖ్యంగా మద్యాన్ని అయితే ఈ దేవునికి సమర్పిస్తుంటారు. ముఖ్యంగా ఎక్కువ సోమవారం, మంగళవారం కాకుండా ఆదివారం, గురు శుక్రవారం, మంగళవారం లాంటి వారాల్లో ప్రజలకు, భక్తులకు ఈ దేవుడు ప్రజలకు కనిపిస్తూ సేవలు అందిస్తారంటూ కూడా అర్థమవుతుంది. మరి ఇక్కడ చాలామంది దేవాలయానికి చేరుకున్నారు. వాళ్ళని అడిగి మరిన్ని అడిగి విశేషాలు తెలుసుకుందాం. సార్, ఇక్కడ ఇలాంటి సంబంధాలకు సంబంధించి ఈ విధంగా జరుగుతూ కూడా ముందుకెళ్తుంది. ఇప్పుడు ఆదివారం మనం ఆదివారం ఈ దేవాలయానికి అయితే చేరుకున్నాం. ఇక్కడ భక్తులు తండోపతండాలుగా ఈ దేవాలయానికి అయితే చేరుకున్నారు. ఇక్కడ మరోవైపు వంట కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఈ వంట కార్యక్రమాల్లో కూడా దీనికి సంబంధించి ఇక్కడ తమ కోరికలు నెరవేరిన తర్వాత ఇక్కడ చాలా మంది తమ ఎంతో మందికి భోజన ప్రసాదాలు అందిస్తామంటూ కూడా కోరిక కోరికలకు సంబంధించి వీరు భోజన భోజనాలు కూడా ఇక్కడ చేస్తున్న పరిస్థితి మనం ఢిల్లీలో ఇక్కడ Pragati maidan పక్కన ఉన్న ఈ కిల్కారి బాబా మందిర్లో మనం చూసుకోవచ్చు. ఆ ప్రతి ఒక్కరి చేతిలో అయితే ఇక్కడ సంబంధించి వైన్ బాటిల్స్ అయితే ఈ దేవాలయానికి చేరుకొని ప్రతి ఒక్కరు దీనికి సంబంధించి దీనికి సంబంధించి సేవా కార్యక్రమాలు చేస్తూ కూడా ముందుకెళ్తుంటారు.
इस मंदिर में हम काफ़ी पहले से आ रहे हैं, मतलब हमें याद है हम बहुत छोटा था, कोई पाँच छः साल का, तब से हमारी मदर हमें यहाँ लेके आ रही है। अभी काफ़ी टाइम बाद आए हैं, बट उसको कंटिन्यू करते हैं।
एवरी टेम्पल में हम दूध, फल और कोई प्रसाद देता है। इसी टेम्पल में वाइन बॉटल प्रसाद में देता है, वो कैसे तरफ से देखते हैं इधर?
नहीं नहीं, हमारे घर में तो वाइन नहीं होती, बट हम बहुत पहले से यहाँ आ रहे हैं और ऐसा नहीं है कि सब लोग वाइन लाते हैं, जो वाइन शायद जो चढ़ाते हैं, जिनकी कोई मनोकामना होती है उस हिसाब से होता है। बट मैंने यहाँ कभी किसी को ऐसा पीते हुए या कोई हंगामा करते हुए ऐसा नहीं देखा।
तो इसके बाद टेम्पल को दर्शन के लिए आते हैं, वो कैसे फीलिंग्स क्लियर होते हैं इधर में? कोई एक्सपेक्टेशंस होता है ना क्लियर है?
नहीं, एक्सपर्ट तो नहीं जी, देखो अपनी अपनी मान्यता होती है, बाकी यहाँ आने से मन शांत होता है, उसी चीज़ के लिए लोग यहाँ आते हैं।
ओके, दिल्ली में ये कलकारी बाबा मंदिर का हिस्ट्री क्या है इधर?
ऐसा है, Bhairav Mandir मैं कम से कम एटी सिक्स से आ रहा हूँ, एटी सिक्स से कंटिन्यू, कोई मैंने छोड़ा नहीं, बीच में मैंने छोड़ दिया था फिर घंटे। इसकी मान्यता बहुत ज़बरदस्त है लोगों के मन में, लोग जाने को हर जगह जाते हैं पर यहाँ बहुत आ जाता है।
क्या इम्पोर्टेंट क्या है इधर का ये टेम्पल का टेम्पल का हिस्ट्री में क्या है?
मैं इससे में क्या है, इसके तो यही है कि भाई जो अपने मन में इच्छा है उसको उस वाली पूरी करते हैं बाबा, बस मेन इम्पोर्टेंट यही है। हम जो मन में रखे रख के चलते हैं वही इम्पोर्टेंट है।
बाकी ये है कि जो भी हमें आता है, कोई भी आता है भक्त, एक बार आने के बाद में कंटिन्यू आता रहता है।
एवरी टेम्पल में दूध देते हैं, फल फल देते हैं और कोई कोई प्रसाद देता है। इसी टेम्पल में वाइन बॉटल देते हैं, कैसे देखते हैं और कैसे वो बाबा?
वो नहीं, एक्चुअल में एक्चुअल में बाबा को बोला जाता है कि बाबा हमारी कोई मनोकामना पूर्ण हो जाएगी तो हम आपको ये प्रसाद चढ़ाएंगे, इसलिए उसको प्रसाद चढ़ाया ना चढ़ाया जाता है। ऐसा कुछ ऐसा कुछ नहीं है, तो इसलिए चढ़ाते हैं।
ఢిల్లీలో ఈ కిల్కారి బాబా మందిర్ తాలూకు హిస్టరీ అయితే చాలా ఉంది. ఇక్కడ Pragati maidan పక్కనే ఈ దేవాలయం ఎంతో మందికి తమ కోరికలను నెరవేర్చడంలో కావచ్చు, తమ అనుకున్నది నెరవేర్చడంలో కావచ్చు, అందరికి సంబంధించి ఈ బాబా తమ అందరికీ ఇష్ట దైవంగా మారిపోయారంటూ కూడా అర్థమవుతుంది. ప్రతి దేవాలయంలో మనం పూలు, పళ్ళు, ఇటు పులిహార, దద్దోజనం ఇలాంటి నైవేద్య ప్రసాదాలు అందిస్తూ ఉంటారు. కానీ ఈ దేవాలయంలో మాత్రం దారు బాటిల్స్ అంటే మందు బాటిల్నే ఈ దేవాలయంలో ప్రసాదంగా ఇస్తారు. ఇచ్చిన బాటిల్స్నే తమ ఇల్లుకు తీసుకెళ్లడం కానీ ఇలాంటి ప్రయత్నాలు చేస్తూ కూడా ప్రతి ఒక్కరు చూస్తుంటారు. కానీ ఇక్కడ చూసుకోవచ్చు, ప్రతి ఒక్కరి చేతిలో మనం బాటిల్ చూస్తూనే ఉంటాం. ఇది ఈ దేవాలయం తాలూకా హిస్టరీ. ప్రతి ఒక్కరిని అడిగినా సరే ఈ దేవాలయం తాలూకా హిస్టరీ ఏమైనా ఉంది అంటే మాకు చిన్నప్పటి నుంచి ఈ దేవాలయంకి వస్తున్నాం అంటూ కూడా ప్రతి ఒక్కరు చెప్పిన పరిస్థితి. మరొకసారి పురాణాల ప్రకారం మనం ఈ దేవాలయం గురించి చూసుకున్నట్లయితే ఐదు వేల సంవత్సరాల క్రితం పాండవులు ఈ ఆలయంలో ఆ రాతి విగ్రహాన్ని ఏర్పాటు చేశారంటూ కూడా చెప్తున్న పరిస్థితి మనం చూసుకోవాలి. ఇప్పుడు ఢిల్లీలో అయితే Pragati maidan Pragati maidan పక్కనే అయితే ఈ దేవాలయం ఉంటుంది. इधर टेम्पल में आप क्या क्या इम्पोर्टेंट थिंग्स है आप इधर देखते हैं?
मतलब जो भी विश होती है वो फुलफिल हो जाती है मोस्ट प्रोबेबली। सो मैं अपने चाइल्डहुड से अपने मम्मी पापा के साथ आती हूँ।
इधर वाइन बॉटल का इम्पोर्टेंट थिंग क्या है? Wine bottle
Wine water because Bhairo Baba is also god of wine and alcohol, that's why we are spreading wine here.
और क्या इम्पोर्टेंट थिंग है? अभी दिल्ली में इधर Pragati maidan के सामने ये टेम्पल है।
हाँ, ये चिड़िया
टोटल दिल्ली वाले को, देश वाले को क्या बताता है?
अ, बताते हैं यहाँ की बहुत इंपॉर्टेंस, काफ़ी एंशिएंट मंदिर है, that's why this is very famous मंदिर। Thank you.
Temple का क्या इम्पोर्टेंट है इधर दर्शन के लिए?
इसके बहुत इम्पोर्टेंट है। यहाँ पे तो हम बहुत सालों से आ रहे हैं, मेरे को सत्ताईस अट्ठाईस साल होने जा रहे हैं और बहुत सब कुछ बहुत बेनिफिट है, बहुत खुशी मिलती है, बहुत शांति मिलती है, सब कुछ बहुत प्रसिद्ध है यहाँ पे बस।
एवरी टेम्पल में हम फूल फल देते हैं, दूध देते हैं, इसी टेम्पल में वाइन बॉटल।
हाँ हाँ हाँ, ये भैरव बाबा ना ये ड्रिंक पीते हैं तो इसलिए सब ड्रिंक चढ़ाते हैं इनके लिए।
बाबा क्या विशेषता है इसी टेम्पल में? आप इधर दर्शन के लिए कितना साल से इधर आते हैं?
बता तो दिया मैंने, मेरे को सत्ताईस साल हो गए इधर आते आते, बहुत अच्छा लगता है।
और आने वालों को क्या बताता है दिल?
सभी आओ दर्शन करो, भैरव बाबा सबको प्रकट करते, सबको अच्छी अच्छी सब कुछ मनोकामना पूर्ण करते सबकी।
ఢిల్లీలోని ఈ డేరా బాబా మందిర్ తాలూకా హిస్టరీ ప్రతి ఒక్కరి నోట విన్నా కూడా ఒకటే మాట వినిపిస్తుంది. మేము దేవునికి ఏమైనా కోరికలు కోరుకుంటే నెరవేరుస్తుంటారు. మా పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు ఈ దేవాలయానికి చేరుకుంటుంటారు. ఈ దేవాలయంలో ఇటు పూలు, పళ్ళు, పలహారాలు కాకుండా ఇక దేవాలయంలో ముఖ్యంగా దేవునికి ప్రసాదంగా ఇటు వైన్ బాటిల్స్ని అందిస్తూ కూడా ఈ దేవాలయం తాలూకు హిస్టరీ అంటూ చెప్పుకోవాలి. మరి ఐదు వేల నాటి కాలం నాటి ఈ చరిత్ర గల ఈ దేవాలయంలో ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఐదు వేల నాటి చరిత్ర గల ఈ దేవాలయం సంబంధించి అప్పటి ఆ పాండవుల్లో ఆలయంలో భైరవుని రాతి విగ్రహాన్ని ఏర్పాటు చేశారంటూ కూడా పురాణాలు అయితే చెప్తున్నాయి. మరి ఇటు ఢిల్లీలోని Pragati maidan పక్కనే ఈ దేవాలయం ఉంటుంది. అప్పుడు పాండవులు ఒక ప్రత్యేకమైన అగ్ని ప్రమాదం జరుగుతున్న సమయంలో అయితే అప్పటి దుష్టశక్తులు వారి అరాచకాలకు సంబంధించి ఇటు పా భంగం కలిగిస్తున్నాయి అంటూ కూడా స్థానిక కథనం అయితే చెప్తుంది. అప్పటి ఆనాటి కాలంలో శ్రీకృష్ణుని సలహా ప్రకారం పాండవ యువరాజు భీముని భీముడు వారణాసికి వెళ్ళి శివుని యొక్క ఉగ్రరూపమైన భైరవుని సహాయం కోసమైతే ప్రార్థించారు. భైరవుడు అన్ని దుష్ట శక్తులకి ప్రభువు కాబట్టి అతను రాతి ప్రతిమ రూపంలో భీముడితో కలిసి అయితే రావడానికి అంగీకరించారు. అయితే భీమ కొన్ని కారణాల వల్ల చిత్రాన్ని ఏవైతే రాతి రూపంలో ఉన్నారో వాటిని తనతో పాటు ఖచ్చితమైన గమ్యస్థలానికి తీసుకులేకపోయారు. అయినప్పటికీ కూడా భగవంతుడైన భైరవుడు పాండవుల అరాచకాలని రక్షిస్తానంటూ కూడా వరమిచ్చారు. ఆ విధంగానే ఆ కిల్కారి బాబా అనే పేరైతే వచ్చిందంటూ కూడా చెప్పుకోవాలి. భక్తులు ఈ ఆలయానికి ఆ పూలు, పళ్ళు, పలహారాలతో ఇస్తూ కూడా ముందుకెళ్తుంటారు. ఇలాంటి ఆ పరిస్థితులు నేపథ్యంలో ఈ దేవాలయం భక్తులందరికీ కూడా దర్శనార్థం ఆ సోమ కాకుండా ఇటు ఆదివారం, మంగళవారం, శుక్రవారాల్లో ప్రతి ఒక్కరికి దర్శనార్థం కల్పిస్తూ కూడా ముందుకెళ్తుంటారు. భక్తులు అందరూ కూడా తమ వచ్చిన తర్వాత దేవునికి వైన్ బాటిల్ ప్రసాదంగా ఇచ్చిన తర్వాత వాళ్ళ ఆనందంతో అయితే ఈ దేవాలయం నుంచి తిరిగి వెళ్తారు. కిల్కారి బాబా మందిర్లో ఇటు నైవేద్యంగా ఇటు మందు బాటిల్స్ ఇచ్చిన తర్వాత వచ్చిన భక్తులు ఏ విధంగా అనుకుంటున్నారు, ఈ తాలూకా ఈ హిస్టరీ తాలూకా ఏంటి, అసలు ఏంటి విశేషాలు కనుక్కుందాం. सर, इधर ही टेम्पल का Kilkari Baba मंदिर का क्या विशेषता है, क्यों वाइन बॉटल इधर को टेम्पल को देते हैं?
<laughs> किलकारी बाबा मंदिर की प्राचीन काल से सभ्यता चली आ रही है। सब लोग आते हैं, मत्था टेकते हैं, जो अपनी मुराद है वो मांगते हैं, उसी के लिए जो प्रसाद जो बनता है वो प्रसाद चढ़ाते हैं।
एवरी टेम्पल में हम देख सकते हैं दूध देते हैं और कोई फूल फल देते हैं, इधर क्यों वाइन बॉटल इधर क्यों देते हैं?
ये शुरू से चला आ रहा है प्रसाद, शुरू से प्रसाद चला रहा है, सब लोग इसी को चढ़ाते हैं यहाँ पे।
कोई गवर्नमेंट का बैन नहीं है इस पर, किसी चीज़ का वो नहीं है। सब लोग आते हैं, सब लोग जाते हैं, सब लोग चलाते हैं।
और क्या विशेषता से आप इधर आया, क्या आपका विशेषता?
शनि बाबा महाराज का मंदिर है शनि, ये शनि महाराज महाराज का मंदिर है, वो की प्राचीन सभ्यता चली आ रही है, सब लोग उसी से निभाते हैं।
भैया आप बताइए, आपका क्या विशेषता है इधर टेम्पल को आप दर्शन के लिए आया है?
सेम सेम ही है, पुराने टाइम पे टाइम और पुराने टाइम में ही सब कुछ चलती आ रही है। और जैसे क्या नाम है, आपने देखा मेरे पापा ने भी शायद बात बोली और ऐसे ही सेम ही है।
कितने साल से आप ये टेम्पल को दर्शन के लिए आ रही है?
हम कम से कम पंद्रह बीस साल हो गए हमें यहाँ पे रहते रहते, पंद्रह बीस साल से हम आ रहे हैं।
ये भैरव बाबा मंदिर प्राचीन मंदिर है, काफ़ी कई सदियों से आ रहा है, जिसके थ्रू जब वैष्णो देवी माता का इनका जो युद्ध हुआ था तब से ये चलता आ रहा है और हम इसको जब से पूजते हुए आ रहे हैं। और आज हमने रात को अपना भंडारा का जागरण करा था, उस जागरण के लिए आज हम इसको पूजने के लिए आए हैं। पहले माता को पूजते हैं, उसके बाद में भैरव बाबा का भोग लगाता है और भोग लगाने के लिए हम लोग बुराड़ी क्षेत्र से आए हुए हैं। हमारी सारी पूरी टीम टीम, टीम आई हुई है।
एवरी टेम्पल में फूल देते हैं, फल देते हैं, इसी टेम्पल में वाइन बॉटल देते हैं, वो कैसे तरह?
वो एक इनका एक प्रसाद होता है, ये जो बैन वाइन होती है वो प्रसाद होता है, वो चढ़ता है इनके ऊपर। अगर प्रसाद चढ़ाओ, ये अपनी श्रद्धा की बात है, आप फूल चढ़ाओ या या लड्डू चढ़ाओ, कोई अपना अपनी जो जो जैसे जैसे जिसका जो श्रद्धा होती है करते हैं इसको। मेन जो इसका है प्रसाद, ये जो वाइन के प्रसाद चढ़ता है इसका।
मीठा भोग चढ़ाता है, कोई वाइन चढ़ाता है।
और कोई देशवासी को क्या बताता है इसी टेम्पल का हिस्ट्री के लिए?
देशवासी जो भी कोई आता तो अपना पता ही लग जाता है कि कितना पुराना है, अब कई सदियों से चला आ रहा है, कई कई सालों से आ रहा है, कोई पाँच सौ पाँच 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 हज़ार सालों से भैरव बाबा आ, आ रहे हैं।
जी, ये भैरव बाबा का मंदिर है। ये बहुत ही आस्था का मंदिर है। नौ देवियों के बाद भैरव बाबा को पूजा जाता है और माता का कहना है कि नौ देवी की पूजा करने के बाद जो भैरव बाबा को पूजेगा उसकी मनोकामना पूर्ण होती है। पहले नौ देवी पूजी जाती है, उसके बाद भैरव बाबा पूजे जाते हैं। भोग की बात करें तो इन पे भैरव बाबा का भोग जो है, अघोरी बाबा जो हुआ करते पहले मांस और मदिरे का भोग किया करते थे, तो वही प्रथा चली आ रही है, सदियों से प्रथा चली आ रही है। तो अब हम भी लोग भी उसी प्रथा को चला रहे हैं। बाकी कोई नियम नहीं है कि इन पे दारू चढ़ाओ। बाकी आप मीठे का भी भोग लगा सकते हैं, दूध का भी भोग लगा सकते हैं, मगर इस मंदिर के अंदर यहाँ पर भैरव बाबा को दारू का ही भोग लगता है। जय भैरव बाबा की।
ఆ ఢిల్లీ కిల్కారి బాబా ఈ మందిర్ తాలూకు హిస్టరీ మనం ఇంతవరకు తెలుసుకున్నాం కదా. ఈ దేవాలయంలో బెగ్గర్స్ బయట ఏ విధంగా ఉంటారో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చూపిద్దాం. ఇక్కడ అంతా కూడా దేవాలయం నుంచి ఎవరైతే భక్తులు తమ నెరవేర్చిన కోరికలు కావచ్చు అన్నీ కూడా క్లియర్ అయిన తర్వాత దేవుడికి మద్యం బాటిల్ని ప్రసాదంగా అక్కడ నైవేద్యంగా పెడతారు. వాటిని వారు ప్రసాదంగా తీసుకుంటూ కూడా బయటకు వచ్చిన పరిస్థితి చూసుకోవాలి. వచ్చిన తర్వాత వారందరి దగ్గర నుంచి కూడా బయట ఈ బిచ్చగాళ్ళు గ్లాసు పెట్టుకుంటూ కూడా సిద్ధంగా ఉంటారు. తమకు వైన్ బా వైన్స్ తమ వై బాటిల్లో గ్లాసులో వేసే విధంగా అయితే వీళ్ళంతా ప్రయత్నాలు చేస్తూ కూడా ఉంటారు. ఇక్కడ కనిపిస్తుంది మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, అందరూ కూడా ఈ మద్యానికి బానిసై ఇక్కడ మాత్రమే వీళ్ళు కనిపిస్తూ కనిపి ఎక్కువగా ఉంటారు. ఇక్కడ చూసుకోవాలి, చిన్న పిల్ల తే చిన్నలు పెద్దవాళ్ళన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితిని మనం చూసుకోవాలి. వీళ్ళంతా కూడా మద్యానికి బానిసలుగా ఈ ప్రాంతంలో చేరుకుంటూ దేవుడు ప్రసాదంగా వీళ్ళు నైవేద్యంగా ఏవైతే మద్యం బాటిల్స్ బయటకు తీసుకొస్తారో వాటి కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి మనం చూసుకోవాలి. ఇక్కడ ఈ రిక్షా పైన ఉన్న ఇది హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ కూడా ఇక్కడ మద్యం బాటిల్స్ కోసం మాత్రమే, ఇటు నైవేద్యంగా వచ్చిన బాటిల్స్ కోసం మాత్రమే వీళ్ళంతా పనిచేస్తూ కూడా ఇక్కడ బతుకుతున్న పరిస్థితి మనం చూసుకోవాలి. ఇలాంటి ఆ పరిస్థితులు ఢిల్లీలోని ఈ Pragati maidan ఆ పక్కన ఈ దేవాలయంలో కిల్కారి మంది బాబా మందిర్ దగ్గర ఆ కనిపిస్తూ ఉంటే ఇది ఐదు వేల నాటి చరిత్ర గల ఈ దేవాలయం ఎంతోమంది భక్తులకు తమ నెరవేర్చిన కోరికలు క్లియర్ చేస్తుంది. మరోవైపు బయట ఈ బిచ్చగాళ్ళు మాత్రం తమ భవిష్యత్తును ఇటువైపు ఖరాబ్ చేసుకుంటూ కూడా ముందుకెళ్ళిన పరిస్థితి ఈ దేవాలయం దగ్గర చూసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ తమ ఏవైతే ప్రసాదాలుగా ఇటు భక్తులు నెరవేరుస్తారో వాటిని వీళ్ళు తీసుకుంటూ కూడా ఇక్కడ బయట ఇంతమంది కనిపిస్తున్నారంటే ఇక్కడ ఇలాంటి ప్రదేశం ఇంకో చోట ఉండదంటూ కూడా చెప్పుకోవచ్చు. ఇది ఆ ఢిల్లీలోని Pragati maidan పక్కనున్న డేరా బాబా మందిర్ తాలూకా హిస్టరీ. మరొక వీడియోతో, ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో ప్రశాంత్, Andhraprabha, న్యూఢిల్లీ.